బిగ్ బాస్ తెలుగు తొమ్మిదవ సీజన్ కి సంబంధించిన సందడి స్టార్ట్ అయింది. గత ఎనిమిది సీజన్లతో ప్రేక్షకులను అలరిస్తూ వస్తున్న ఏకైక షో బిగ్ బాస్. మొదట ఈ షోకి హోస్ట్ గా Jr. NTR వ్యవహరించాడు. ఆయన తర్వాత ఈ షోకి హోస్ట్ గా Nani చేశాడు. ఇక వీళ్ళిద్దరి తర్వాత ఇప్పుడు నాగార్జున వ్యవహరిస్తున్నాడు. అయితే గత రెండు సీజన్ల నుంచి నాగార్జున మీద చాలా నెగిటివిటీ పెరిగిపోతోంది. దాంతో చాలా మంది హోస్ట్ గా నాగార్జునను మార్చండి అంటూ చాలా రకాల కంప్లైంట్స్ వస్తున్నాయి. కారణం ఏంటంటే ఆ షోలో ఎవరైతే బాగా ఆడతారో వాళ్ళకి సపోర్ట్ గా ఉండకుండా తనకు నచ్చిన కంటెస్టెంట్స్ కి ఆయన సపోర్ట్ గా మాట్లాడుతున్నారంటూ కంటెస్టెంట్ల అభిమానులు సోషల్ మీడియాలో ఆవేదనను వ్యక్తం చేస్తున్నారు. సో ఇందుకోసమే బిగ్ బాస్ తెలుగు తొమ్మిదవ సీజన్ కి ఇద్దరు హోస్టులు వ్యవహరించనున్నారని, ఈసారి కింగ్ నాగార్జునతో పాటు యంగ్ హీరో Vijay Devarakonda host గా వస్తారని టాలీవుడ్ వర్గాల్లో ప్రచారం జోరుగా సాగుతోంది. ఈ వార్త ప్రస్తుతం అభిమానుల్లో భారీ అంచనాలను పెంచుతోంది. బిగ్ బాస్ అగ్ని పరీక్ష పేరుతో ప్రీ షో ఇప్పటికే ప్రారంభమైన నేపథ్యంలో నిర్వాహకులు ఈ సీజన్ కు మరింత ప్రత్యేక ఆకర్షణను జోడించే ప్రయత్నంలో ఉన్నారని సమాచారం. అందులో భాగంగానే ఈ డబుల్ హోస్ట్ కాన్సెప్ట్ తెర మీదకి వచ్చినట్లు తెలుస్తోంది. గత సీజన్ల మాదిరిగానే నాగార్జున ప్రధాన హోస్ట్ గా వారపు రోజులలో ప్రసారమయ్యే షోను నడిపిస్తారని, అయితే వీకెండ్ ఎపిసోడ్స్ కు విజయ్ దేవరకొండ ప్రత్యేక హోస్ట్ గా వస్తారని ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఈ ఇద్దరు స్టార్స్ కలిసి వేదిక పంచుకుంటే సీజన్ కు విపరీతమైన హైప్ వస్తుందని, TRP ratings కూడా ఆకాశాన్ని తాకుతాయని విశ్లేషకులు భావిస్తున్నారు. అయితే ఇదే కాకుండా నాగార్జున బిజీ షెడ్యూల్స్ కారణంగా మధ్యలో నాగ్ ప్లేస్ లో విజయ్ వచ్చి హోస్ట్ చేసి వెళ్లిపోతాడంటూ కూడా గుసగుసలు వినిపిస్తున్నాయి. ఈ వార్త నిజమైతే బిగ్ బాస్ చరిత్రలోనే ఇది ఒక సరికొత్త అధ్యాయం అవుతుందని ప్రేక్షకులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. అయితే ఈ సమాచారంపై బిగ్ బాస్ నిర్వాహకులు ఇప్పటి వరకు ఎటువంటి అధికారిక ప్రకటన చేయలేదు. పూర్తి వివరాల కోసం షో గ్రాండ్ లాంచ్ వరకు వేచి చూడాల్సిందే.